హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 2, 2024, ఇవాళ మంగళవారం. ముందుగా కొత్త గురించి మాట్లాడుకుంటే కొత్త ఒక 20,000 పైనే ఉంటాయండి. అందాజుగా కాదు, కరెక్ట్గా కాదు, అందాజుగా చెబుతున్నా, 20,000 పైనే ఉంటాయి. కాకపోతే ఎక్కువ చల్లదనాలు పళ్ళుగాయలు తెస్తున్నారండి. తేజాలు లేదంటే ఆర్మూర్ రకాలు, కొన్ని సీడ్ రకాలు పళ్ళు చల్లదనాలు చేస్తున్నారు. కొద్దిగా సేల్స్ అవ్వట్లేదు. మళ్ళీ చెబుతున్నాను, చల్లదనాలు పళ్ళు తీసుకురాబాకండి, ఆరుదాలు తెచ్చుకోండి. ఏదైనా కానీ ముందు వెళ్ళిపోతాయి, అందుకని చెబుతున్నాను. చల్లదనాలు తెచ్చుకుంటున్నారు, పళ్ళు తెచ్చుకుంటున్నారు, అయిపోవట్లేదు. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ ఇది, రైతులు గమనించండి ఇది ఒకటి. ఇక చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. తర్వాత నాది కొద్దిగా వీడియో కొద్దిగా 9:30 ఆ టైంకి వచ్చిందండి, ఏమనుకోబాకండి. ఎందుకంటే తిరగాలండి, తిరిగితేనే తెలిసిద్ది మార్కెట్. కొట్టు కొట్టుకి ఉదయం పూట ఒక రేటు ఉండిద్ది, మధ్యలో రేటు ఉండిద్ది, తర్వాత లాస్ట్ వరకు వచ్చేవాడికి ఒక రేటు ఉంటాయి. కాబట్టి 9:30 దాకా ఆ వీడియో వచ్చిందండి నాది పక్కాగా. ఇక కొత్త ముందు కర్నూలు డీడీలు మాట్లాడుకుందామండి. ఇగురు పిక్కలు ఈ సైజు ఉన్నాయండి కొన్ని కొన్ని 13, 12,000 నుంచి 12,000 తెలప రకాలు. ఇక మామూలుగా మార్కెట్లో జరుగుతుంది చెబుతానండి, 13,000 నుంచి 14,000, 15,000 చల్లదనాలు పోతున్నాయి. బెస్ట్ చల్లదనం, మీడియం బెస్ట్ చల్లదనం 13,000, 14,000, బెస్ట్ చల్లదనం అయితే 15,000, అది లైట్ చల్లదనం అయితే. ఇక ఆరుదలు ఉంటే మాత్రం 15,000 నుంచి, అంటే కొన్ని కొన్ని 14,000 కూడా అవుతున్నాయండి మీడియం బెస్ట్ రకాలు. 14,000 నుంచి 15,000, 16,000 దాకా రెగ్యులర్గా జరుగుతుందండి మార్కెట్. మీడియం బెస్ట్లు 16,500 నుంచి 17,000 డీలక్స్ అవుతుందండి మార్కెట్, స్టడీ మార్కెట్. సువర్ణ బ్యాడిగి అయినా కూడా 1081 అయినా అయ్యే రేట్లు జరుగుతున్నాయండి. చల్లదనాలు తెచ్చుకోబాకండి, తక్కువ అడుగుతున్నారు, 15,000 అడుగుతున్నారు. అదే ఆదాలు ఉంటే మాత్రం 16,000, 16,500, డీలక్స్ ఉంటే 17,000 రెగ్యులర్ జరుగుతున్నాయి. తర్వాత కొత్త 2043 చూశానండి, అక్కడక్కడ 19,000 నుంచి 21,000, 22,000 టాప్ చూశానండి 2043, అంతమించి చూడాల. ఇక 341 ఉన్నాయి, సైజ్ తక్కువ రకాలు 14,000 నుంచి 16,000 మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే 17,000, డీలక్స్ ఉంటే 18,000 అండి టాప్ 341 కొత్తవి. 5531 సింజెంటా బ్యాడీలు అయితే కొద్దిగా మార్కెట్ స్లోగా ఉందండి కొత్తవి. ఏదైనా కానీ 13,000 నుంచి 15,000 ఎక్కువ అవుతుంది. థమ్స్అప్ కలరు డీలక్స్లు ఉంటే 16,000 అండి కొత్తవి. 16,000 పైన నేను ఇవాళ ఎక్కడ చూడలేదండి, అంత క్వాలిటీలు కూడా లేవు. తర్వాత 355 బ్యాడీలు ఉన్నాయి, 14,000 నుంచి 16,000 ఎక్కువ జరిగినాయండి మీడియం బెస్ట్ రకాలు, మచ్చ రకాలు ఆరదలు ఉంటే. బెస్ట్ అయితే 17,000 నుంచి 18,000 చూశానండి. 20,000 వేసే రకాలు కనపడలే నాకు డీలక్స్ 355 బ్యాడీ, అంత క్వాలిటీ లేవు మార్కెట్లో. 18,000 బెస్ట్ చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. తర్వాత ఆర్మూర్లు ఉన్నాయి, 14,000 నుంచి 15,000, 15,500 ఎక్కువ జరుగుతుందండి మార్కెట్. ఎక్కడన్నా డీలక్స్ ఉంటే 16,000, 16,500 కష్టంగా ఉందండి మార్కెట్లో. ఆర్మూర్లు కూడా ఎక్కువ 15,000, 15,500 జరిగినాయి, 16,000 డీలక్స్ జరిగినాయి. తర్వాత కుబేరా లైట్ కలర్లు వస్తున్నాయి, 13,000 నుంచి 14,000 చూశాను, 14,200 దాకా చూశాను. 15,000 ఇవాళ అంత క్వాలిటీలు ఎక్కడ లేవు. డార్క్ కలర్ ఉంటే వేస్తారు కానీ 15,000 రకాలు లేవు మార్కెట్లో. 14,000 కామన్ జరుగుతుంది. కుబేరాలకు 273 రకాలు, 273 లేవులండి, కుబేరాలే వస్తున్నాయి.
తర్వాత ఇంకా కొత్త విషయానికి వస్తే తేజ అండి. తేజ మార్కెట్ కొత్త ఇవాళ చల్లదనాలు బాగా స్లో చేశారు. అట్లే డీలక్స్ కూడా స్లో చేశారండి. 500 స్లో చేశారు ఇవాళ మార్కెట్లో. ఏదైనా కానీ తేజ వాళ్ళ స్లో మార్కెటేనండి. కొత్త 18,000 కాడ నుంచి 21,000 దాకా చల్లదనాలు ఇస్తున్నారండి. అది కూడా పెద్ద సేల్ లేదు. బెస్ట్ ఉంటే 21,000 నుంచి, మీడియం బెస్ట్లు అయితే 21,000 నుంచి 22,000, బెస్ట్ ఉంటే 22,500, డీలక్స్ 23,000 టాప్ అండి. నిన్న 23,500 అయిందా, ఇవాళ 23,000 టాప్ అయింది. అది కూడా మచ్చలు అవుతాయో లేదో తెలియదండి. ఏదైనా మధ్యాహ్నం మీకు ఏదైనా చెబుతాను. మళ్ళీ స్లో చేశారు తేజ. తేజతాలు కూడా స్లో అండి. ఇవాళ 12,000 నుంచి 13,000 చల్లదనాలు అడుగుతున్నారు. ఆరుదలు ఉంటే 14,500 నుంచి 15,000 అయినాయి ఎక్కువ. అది కూడా పెద్దగా సేల్ లేదు. కలగలుపులు ఉంటే మాత్రం ఏం తగ్గలేదండి. 16,000, 16,500, 17,000 ఇవాళ కూడా చూశాను కలగలుపు. తేతాలు ఎరుపులాగా ఉన్నాయి, మచ్చకాయలు తగులుతుంటాయి ఎరుపులు అంతే. అంటే కొంతమంది కొంటారండి బీహార్ వాళ్ళు అట్లాంటి వాళ్ళు. సో కొత్త మార్కెట్ రిపోర్ట్ ఇదండి. అంటే సీడ్ తాలు చెప్పలేదు, సారీ. సీడ్ తాలు వచ్చేసి మీకు రెంట్ హెచ్చకాయలు అట్టాడి ఉంటే ఇవాళ కూడా సేల్ అవ్వలేదండి. ఏదైనా కానీ రంగులు బాగుండి చల్లదనమైన 8,000 నుంచి 9,000, 9,500 రెగ్యులర్గా జరిగినాయి. 10,000 మార్కెట్లో ఎక్కువ జరుగుతుందండి. కలగలుపులు ఉంటే 11,000 పోతాను, అంతమించి పోట్ల. ప్యూర్ కలగలుపులు అయితే 11,000. ఇంకా ఏసీ మార్కెట్ విషయానికి వస్తే ఏసీ అరవల్స్ బాగానే ఉన్నాయి, క్వాలిటీలు లేవు. అన్నీ తెలప రకాలు, గర్భాలు పోయిన రకాలు, సీడ్ రకాలు, మీడియాలు, ఇగురు పిక్క రకాలు అయితే మరీ 9,000 నుంచి 11,000, దానికన్నా కొద్దిగా శుద్ధంగా ఉంటే 12,000, 13,000 అడుగుతున్నారు. బెస్ట్లు, మీడియం బెస్ట్లు 14,000, 15,000 అడుగుతున్నారండి. 341 కానీ ఏమైనా కానీ బెస్ట్లు ఉంటేనే 14,000, 15,000 అడిగారు. 16,000 చూశానండి ఇవాళ మంచి రకం. అంతమించి నేను అంత 17,000, 18,000 వేసే రకాలు నాకు కనపడలా. ఒకవేళ ఉంటే 17,000 వేస్తారేమోండి డీలక్స్ రకాలు, 341 కాబట్టి అంత రకాలు లేవు ఇవాళ మార్కెట్లో. ఎక్కడన్నా ఉంటే ఉంటాయని నేనైతే చూడాల. కానీ నంబర్ 5 విషయానికి వస్తే నంబర్ 5లు 15,000 నుంచి 18,000 చూశానండి బెస్ట్లు. డీలక్స్ అయితే కనపడలా ఏసీ. తర్వాత 273లో ఏసీ ఎక్కడ కనపట్లేదండి. తర్వాత కుబేరా కానీ 273 కానీ ఏసీ 14,000, 13,000 నుంచి 14,000, బెస్ట్ అయితే 15,000 చూశాను. అంతమించి చూడలేదండి. 16,000, 17,000 ఎవరు వేసేవాళ్ళు లేరు మార్కెట్లో. కొత్త కొంటున్నారు కానీ ఏసీ పెద్దగా అడగట్లేదండి మార్కెట్లో. ఏసీ కూడా అన్ని మీడియాలే ఎక్కువ ఉంటున్నాయి. తెలప రకాలు మీడియాలు, గర్భాలు పోయిన రకాలు, డ్యామేజ్ క్వాలిటీలు ఇవే ఎక్కువ ఉంటున్నాయి. దాని తర్వాత మీకు 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి ఏసీ తెలపర రకాలు, సైజు ఉన్న తెలపర రకాలు 11,000 చూశాను. రంగు బాగుంటే 12,000 నుంచి 13,000 చూశానండి బెస్ట్లు, మీడియం బెస్ట్లు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి మాత్రం 14,000 నుంచి 14,500, 15,000 కొంటున్నారండి ఎక్స్పోర్ట్ వాళ్ళు. సైజు ఉన్న తెలపర కొద్దిగా 1-2% తగిలిన సైజు బాగున్నా 14,000, 14,500, మహా అంటే 15,000 వేస్తున్నారు. అదే కారం మిల్లు ఎక్స్పోర్ట్ వాళ్ళు మనకు డీలక్స్లు ఉంటే 16,000 చూశాను. సూపర్ డీలక్స్లు లేవండి మార్కెట్లో. 16,500 అయినా వేస్తానంటున్నారు. సూపర్ డీలక్స్ అడుగుతున్నారు. 5531 లేవు మార్కెట్లో. 16,000 డీలక్స్ జరిగింది. 1-2% తలబర తగులుతాయి, సైజులు రంగులు బాగుంటాయి.
355 బ్యాడిగలు వచ్చేసి ఎక్కడ నాకు డీలక్స్లు కనపడలేదండి. మామూలుగా ఉంటే డీలక్స్ ఉంటే 20,000 21,000 వేస్తారు పక్కాగా. అంత క్వాలిటీ లేవు, ఎవరు పెట్టట్లా. డీలక్స్లు కావాలని సౌత్ వాళ్ళు అడుగుతున్నారండి. ఒక 25-20 బస్తాలు 21 అయినా వేస్తున్నారు. కాకపోతే ఆ రకాలు లేవు యార్డులో. తెలపర రకాలు, మచ్చకాయ రకాలు ఉన్నాయి, వాటికి సేల్ లేదు. 355 బ్యాగ్ అస్సలు అడగట్లే ఆ రకాలు. మచ్చకాయ ఉన్నా తెలపర ఉన్నా అడగట్లే అసలు. తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ కూడా మ్యాక్సిమం 15,000, 15,500, 16,000 అవుతున్నాయండి బెస్ట్ డీలక్స్ రకాలు. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే 16,500 అతి కష్టం ఉండేది కూడా అవుతున్నాయి, కానీ అతి కష్టం 16,500 ఆర్మూరు. రోమి 26లో ఎక్కడ కనపడలా, 18,000 19,000 మించి అడగట్లేదండి రోమి 26లో ఉన్నా కూడా. షార్కులు స్పార్కులు అయితే 17,000 నుంచి 19,000 బెస్ట్. డీలక్స్ తేజాలాగా సన్నంగా ఉంటే 20,000 చూశానండి. ఇవాళ కూడా 20,000 పక్కా వేస్తున్నారు. సూపర్ డీలక్స్ సన్నంతో ఇది తేజాలాగా ఉంటే 20,000 మన షార్క్ వన్. తర్వాత క్లాసిక్ రకాలు 14,000 నుంచి 16,000, మహా అంటే 16,500 వేస్తున్నారు. అంతమించి పోట్ల క్లాసిక్లు కూడా వేసి 14,000 నుంచి 15,000, 15,500 రెగ్యులర్గా జరుగుతుంది బెస్ట్లు. డీలక్స్ ఉంటే 16,000, 16,500. ఇంకా కొన్ని సీడ్ రకాలు ఉన్నాయండి, 12,000 నుంచి 14,000 జరుగుతున్నాయి. కొన్ని సీడ్ రకాలు మీడియం బెస్ట్ రకాలు 12,000 నుంచి 14,000 అవుతున్నాయి. తర్వాత 2043 ఏసీ అక్కడ 1-2 చోట్ల కనబడ్డాయి, కానీ ఎవరు అడగట్లేదండి. కొత్త అడుగుతున్నారు కానీ ఏసీ ఎవరు అడగట్లా. కొత్తవి కూడా 2043 అన్ని చోట్ల సేల్ అవ్వట్లేదండి. ఏదైనా సూపర్ డీలక్స్ ఉంటే 21,000, 22,000 అవుతున్నాయి, అంతమించి అవ్వట్లా. ఇక దాని తర్వాత బంగారం వచ్చేసి బెస్ట్లు 17,000 నుంచి 18,000, 18,500 చూశాను బంగారం. మీడియం బెస్ట్ రకాలు ఎవరు అడగట్లా, మరీ 12,000, 13,000 అడుగుతున్నారు. ఇక 334లో వచ్చేసి కొన్ని రకాలు 13,000 చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. సైజు ఉన్న తెలపర తగులుతున్నాయి, 13,000 అడిగారు. మ్యాక్సిమంగా ఎక్స్పోర్ట్ వాళ్ళు సైజ్ తక్కువ రకాలు 14,000 నుంచి 15,000 కొంటున్నారండి మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం 16,000 నుంచి 17,000 కంపల్సరీ కావాలండి. 17,000 పెడితేనే అవుతుంది మీడియం బెస్ట్లు శుద్ధంగా ఉంటే. బెస్ట్లు అయితే 18,000 నుంచి 19,000, డీలక్స్ ఉంటే 20,000, సూపర్ డీలక్స్ 20,800 చూశానండి, మీకు వీడియో పెడతాను. తర్వాత సూపర్ 10 మాత్రం 18,000 నుంచి 20,000 బెస్ట్లు జరిగినాయి. డీలక్స్ అయితే 21,000, 21,500 కూడా అయిందండి. సూపర్ డీలక్స్ ఉంటే సూపర్ 10, సూపర్ డీలక్స్ ఉంటే అది కూడా. ఏసీ తేజ సూపర్ డీలక్స్ మాత్రం స్టడీ మార్కెట్ ఏనండి, 23,000, 23,200 చూశాను. కానీ తెలపర రకాలు తగిలితేనే మార్కెట్ బాగా డల్ చేశారండి బీహార్ వాళ్ళు. బీహార్ వాళ్ళే కొంటున్నారు. ఇంకా ఈ ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోట్ల తెలపర తగిలితే ఎక్స్పోర్ట్ వాళ్ళకి లేదు ఆర్డరు. బీహార్ వాళ్ళు మాత్రం 17,000 నుంచి 18,000 అడుగుతున్నారండి. మీడియం బెస్ట్లు తెలపర తగిలిన మీకు వీడియోలు పెడతాను చూడండి. మా అంటే 19,000 అడుగుతున్నారండి, 1-2% తెలపర తగిలితే సైజు ఉన్న బీహార్ వాళ్ళు. ఎక్స్పోర్ట్ వాళ్ళు మాత్రం ఆ రకాలు కొనట్లేదండి. తెలపర తగిలితే వాళ్ళకి ఓన్లీ బెస్ట్ 22,000 నుంచి 22,500 బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే 23,000, సూపర్ డీలక్స్ ఉంటే 23,200 తేజ. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు అయితే స్లో చేశారు. 13,000 నుంచి 15,000 అడుగుతున్నారండి.
మార్కెట్లో తేజతాలు, ఏసీ తేజతాలు 13 నుంచి 15,000 అడుగుతున్నారు. కలగలుపులు ఉంటే 16,000 అడుగుతున్నారు, అంతమించి అడగట్లే. సీడ్ తాలు కూడా పెద్దగా ఏసీ సీడ్ తాలుగా డిమాండ్ లేదు. 6,000 నుంచి 8,000 9,000 అడుగుతున్నారు, అంతమించి అడగట్లే. 6,000 నుంచి ఉన్నాయి ఇవాళ మార్కెట్లో సీడ్ తాలు. మీకు వీడియో పెడతాను చూడండి. 34 తాలు అయితే 9,000 నుంచి 10,000 ఎక్కువ జరుగుతున్నాయి. కలగలుపులు అయితే నాకు కనపడలేదండి, 10,000 అయితే జరుగుతుంది 34. సో ఓవరాల్గా ఇది మార్కెట్ రిపోర్ట్ అండి. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనంద్.